రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి నుంచి కూడా బడుగు బలహీన వర్గాల, మైనార్టీ వర్గాల యొక్క సంక్షేమాన్ని గురించి ఆలోచించేటట్టుగా ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. అలాగే మరీ ముఖ్యంగా కూడా చేతి వృత్తుల వారిని అందరూ కూడా ప్రోత్సహించాలని చెప్పేసి వారికి కూడా అనేకమైన కూడా రాయితీలు కూడా ఇస్తూ, అలాగే నాయి బ్రాహ్మణులు కూడా ఎవరికైతే షాపులు అయితే ఉన్నాయో వారందరికీ కూడా 300 యూనిట్లు, 150 యూనిట్లు ఉచితంగా కూడా వారికి ఇచ్చేదే కాకుండా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇవన్నీ కూడా ఇచ్చిన విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలిసిన విషయం. అలాగే డబ్బు కార్మికులకు కానీ అలాగే గీత కార్మికులకు కూడా 50 సంవత్సరాలకే పెన్షన్ కూడా ఇస్తున్న విషయం కూడా ఇంత కూడా జగన్మోహన్ ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా అమలు కూడా చేస్తుంది. మరీ ముఖ్యంగా కూడా నాయి బ్రాహ్మణులు కూడా చాలామంది కూడా ఈరోజు వాయిద్య సంగీతకారులు కూడా ఉన్నారు. వారిని కూడా ప్రోత్సహించాలని చెప్పి మరీ ముఖ్యంగా కూడా ఆ వృత్తి అనేది కూడా దినదినానికి కూడా తగ్గిపోతూ ఉంది. అది కాబట్టి ఆ వృత్తిని కూడా మళ్ళీ కూడా ప్రోత్సహించాలని చెప్పేసి ప్రత్యేకంగా కూడా వారికి ఈరోజు కూడా ఒక ఐడెంటిటీ కార్డ్స్ అంటే గుర్తింపు కార్డులకు కూడా ప్రభుత్వం వారి చేత మన జాయింట్ కలెక్టర్ యొక్క ఇనిషియేటివ్తో ఈరోజు కూడా ఇక్కడ పంపిణీ కూడా చేయమనింది. అనంతపురం పట్టణంలో కూడా ఈరోజు కార్పొరేషన్ బీసీ వెల్ఫేర్ కార్పొరేషన్ వారు కూడా అడుగుతూ ఉన్నారు. ఎట్లయితే డబ్బు కార్మికులకు, గీత కార్మికులకు 50 సంవత్సరాలకే పెన్షన్ ఎలా వస్తుందో మాకు కూడా ఈ వాయిద్య కళాకారులందరికీ కూడా ఇవ్వాలని చెప్పి అడుగుతారు. ఇప్పటికే ప్రభుత్వం పరిశీలనలో కూడా ఉంది. త్వరలోనే ఒక సానుకూలమైన నిర్ణయం కూడా తీసుకుంటారని చెప్పేసి కూడా తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఈ అనంతపురం అర్బన్లోనే దాదాపుగా 402 మందికి మాత్రమే పైగా 42,67,000 ఇప్పటికే కూడా ఈ కరెంటు దానికి అది కూడా ఉచితంగా కూడా అమలు పరిచే దాంట్లో కూడా సబ్సిడీ రూపంలో కూడా ఈ 402 మందికి కూడా అందించడం కూడా జరిగింది. ఈరోజు ఎన్నికలు కూడా రాబోతున్నాయి కూడా. ఈరోజు ఈ 5 సంవత్సరాల్లో ఏనాడు కానీ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వీరు ఓటేశారా ఓటేలేదా ఏ కులమని చూడుకోకుండా సంక్షేమ కార్యక్రమాలు అందించేదే కాకుండా అమలుపరిచిన ఘనత కూడా ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చామో అవి అమలుపరిచిన ఘనత కూడా 99% అమలుపరిచిన ఘనత నాకు తెలిసినంత వరకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు, ఏ ముఖ్యమంత్రి చేయలేదు. అది ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యమైంది అని చెప్పేసి కూడా నిరూపించారు కూడా. అందుకోసమే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ప్రజాక్షేత్రంలో ఎదుర్కొనలేక అతనితో కూడా విడివిడిగా పార్టీలన్నీ రాజకీయ పార్టీలను కలిస్తే డిపాజిట్లు కూడా రావని చెప్పేసి ఈరోజు ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఈరోజు కూడా ఏకమయ్యేదానికి ఈరోజు చెప్తున్నాడు. 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నానని చెప్పేసి 40 సంవత్సరాలు 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు ఆయన పార్టీ తెలుగుదేశం పార్టీ కానీ, అలాగే మేము జాతీయ పార్టీ అని చెప్పేసి డంబలు కూడా పలుకుతున్న భారతీయ జనతా పార్టీ కూడా అతను కానీ, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్, ఈ ముగ్గురు కూడా కలిసేసి కూడా ఈరోజు పొత్తు వచ్చేసి పొత్తుతో ఈరోజు రావాలని చూస్తున్నారు. నేను ఒకటే, నేను వీరందరినీ కూడా నేను అడుగుతా ఉన్నాను, మంచిదే మీరు రండి, ప్రజాస్వామ్యంలో ఎవరు ఎన్ని పార్టీలు జతకట్టే దాంట్లో తప్పలేదు, కానీ ఇంకా ఓ సిద్ధాంతం లేదా? ఆయారాముల మాదిరి గయారాముల మాదిరి ఎప్పుడంటే అప్పుడు వస్తారు, ఎప్పుడంటే అప్పుడు కలుసుకుంటారు, మళ్ళీ ఎప్పుడు విడిపోతారో మీకే తెలియదు. కానీ ఇదేనా మీ పాలసీ? ఎందుకు కలుస్తున్నారు? ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం అంటారే మీరందరూ కూడా. ఈ రాష్ట్రం చీలిపోయిన తర్వాత 2014లో కూడా చీలిపోయిన తర్వాత మీరు కూడా ఇదే మాట చెప్పారు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రం విడిపోయింది, రాజధాని కూడా లేదు, అందుకోసం మేమంతా కూడా కడతామని చెప్పేసి. అలాగే అది కాకుండా ఆ రోజు స్పెషల్ స్టేటస్ కావచ్చు, లేకుంటే పోలవరం ప్రాజెక్టు కావచ్చు, ఇవన్నీ పూర్తి చేస్తామని చెప్పి తిరుపతి సభలోనే మోడీ కావచ్చు, ఈరోజు ప్రధానమంత్రి ఉన్నారు, ఆ రోజు భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థిగా, అలాగే ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ, తర్వాత పవన్ కళ్యాణ్ కానీ ఇదే మాటలు చెప్పారు కదా. ఏం సాధించారు చెప్పండి? ఒకటైనా ఒకటి. పోలవరం నిన్న ముగించేశారా? పోలవరం మీ ప్యాకెట్ మనీ కోసం కూడా వాడుకొని మీరు వాళ్ళు కలుసుకొని మీరు తీసుకొని దాన్ని ఎటువంటి బస్టు పట్టించారో మీకు అందరికి ప్రజలకందరికీ కూడా తెలుసు. అలాగే స్పెషల్ స్టేటస్ ఈ పొద్దుడు కూడా లేదు. మళ్ళా మీరు విడిపోయేటప్పుడు ఎన్నికల సమయంలో, అంటే 2019 ఎన్నికల కంటే ముందు ఒక సంవత్సరం ముందర కూడా ఏం చెప్పారు చంద్రబాబు నాయుడు గారు? ఈరోజు స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదని చెప్పేసి దానికి నిరసనగా కూడా ఈరోజు మేమందుకు మాకు పొత్తు వద్దు అని చెప్పేసి ఆ రోజు బీజేపీ పార్టీతో నుంచి విడిపోయి ఆ రోజు మీ మంత్రులను కూడా, కేంద్రంలోని మంత్రులు కూడా రాజీనామా చేయించుకొని నీవు ఈరోజు మళ్ళా కలుస్తున్నారే, ఎందుకు కలుస్తున్నారు అనేది కూడా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. మీ స్వార్థ రాజకీయ ప్రయోజనాల, లేకుంటే ఈ రాష్ట్రం కోసమా? ఎందుకు అప్పుడు చేయలేకపోయారు? ఇవన్నీ కూడా చెప్పి కూడా ఈరోజు పొత్తు పెట్టుకోవాల్సింది ప్రజలను ఏదో ప్రజలు మేము పనికిరాని వారు, మేము ఏమి చెప్పినా కూడా ప్రజలు వింటారంటే తగిన బుద్ధి చెప్పడానికి ప్రజాక్షేత్రంలో మరొక మారు కూడా మీకు 2019 ఎన్నికల్లో ఏదైతే చెప్పారో అటువంటి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి కూడా.
అనంతపూర్ జిల్లా అనంతపూర్ నగరంలో అర్బన్ అనంత వెంకటరామరెడ్డి అన్నగారి చేతి మీదుగా వాయిద్య నాయి బ్రాహ్మణ వాయిద్య కళాకారులు ఐడి కార్డులు పంపిణీ చేయడం జరిగినది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సహకారంతో నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఈరోజు గతంలో ఎప్పుడూ లేని విధంగా ఐడి కార్డులు, నాయి బ్రాహ్మణ వాయిద్యకార ఐడి కార్డులో గుర్తింపు, వాళ్ళకి ఇంతవరకు గుర్తింపు అనేది లేదు. గతంలో అప్పుడు మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు అప్పుడు ఇచ్చారు తప్ప గతంలో మన టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇదే అనంతపూర్ నగరంలోనే మీటింగ్ పెట్టి వాద్య కళాకారులకి ఐడెంటిటీ కార్డులు ఇస్తామని దాదాపు 3000 అప్లికేషన్లు తీసుకున్నారు. అయినా ఏ ఒక్కరికి లేదు. గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇచ్చిన ఉమ్మడి రాజు ఇచ్చినారు తప్ప ఇంతవరకు లేదు. అదే నాయ కార్పొరేషన్లో మేము చర్చించి మా చైర్మన్ గారు గత చైర్మన్ యాదవ్ అన్న గారు, మరి ఇప్పుడు పుల్లయ్య అన్న గారికి మాకి అనంతపూర్ నగరానికి ఇన్ని దాదాపు 120 కార్డులు మాకి కేటాయించినందుకు మేము మా అనంతపూర్ నగరం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు అనంతపూర్ నగరంలో అనంత వెంకటరామిరెడ్డి అర్బన్ అనంత వెంకటరామిరెడ్డి అన్నగారు ఏమి నాయ బ్రాహ్మణులకి ఏం సమస్య వచ్చినా కానీ ముందుండి ఈనాడు మన స్టేట్లోనే మన అనంతపూర్ అర్బన్లోనే మొత్తం 402 షాపులకు ఉచిత విద్యుత్ అమలు అవుతుందంటే కేవలం మన అనంత వెంకటరామరెడ్డి అన్నగారి ఆశీస్సులతోనే ఆయన ప్రతి విషయంలో మాకు ఓ డైరెక్టర్గా నాకు ఒక ఇచ్చి ఒక కులానికి మీకు సేవ చేయని చెప్పి ఒక బాధ్యత పెట్టాను. నాకు ప్రతిసారి వారానికి ఒకసారి నాకు హెచ్చరిస్తా అంటాడు, మీ నాయి బ్రాహ్మణులకి ఏ సమస్య ఉన్నా కానీ దాన్ని మీరు అడిగి తీర్చు, నీ చేత కానప్పుడు నా దృష్టికి తీసుకురా, నేను చేస్తానని ఆయన నెలకి 4 సార్లు అన్నా మా నాయ బ్రాహ్మణుల గురించి మాట్లాడతాను. ఎందుకంటే నాయి బ్రాహ్మణులు అంటే ఆయనకు ఎంత అభిమానమో మీకు ఇక్కడ నగరంలో నాయ బ్రాహ్మణులు ప్రతి ఒక్కరు తెలుసు. ఎందుకంటే సన్న విషయంలో కానీ అన్న వెంకటరామరెడ్డి మాకు సపోర్ట్గా ఉండి ఈ రోజు నాయి బ్రాహ్మణులు ఇంత లబ్ధి పొందామంటే మొత్తం అనంతపూర్ జిల్లాలోనే స్టేట్లోనే ఉచిత విద్యుత్ కానీ అది కానీ ముందంజున్నాం. దాదాపు 1500 షాపులకు ఉచిత విద్యుత్ అమలవుతుంది. 1,32,34,000 రూపాయలు మనకు సబ్సిడీ అమౌంట్ జగనన్న ప్రభుత్వం మనకి మా నాయ బ్రాహ్మణులకి కరెంటు వాళ్ళకి సబ్సిడీ అమౌంట్ కట్టింది. ఇంతకన్నా మేలు చేసే ప్రభుత్వం ఏదైనా ఉందని ఒకసారి ఈ మీడియా ద్వారా గుర్తు చేయాలని నాయ బ్రాహ్మణులకి అందరికీ తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో ఎలక్షన్లు జరుగుతున్నాయి. మన నాయ బ్రాహ్మణులంతా వైఎస్ఆర్ పార్టీకి మద్దతుగా ఉండి మరీ ఒకసారి జగనన్న సీఎం చేసుకుంటేనే నాయ బ్రాహ్మణుల జీవితాలు కానీ భవిష్యత్తులు కానీ బాగుంటాయని మీడియా ద్వారా తెలియజేస్తూ అనంతపూర్ అర్బన్ అనంత వెంకటరామరెడ్డి అన్న గారి మరీ ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. అనంతపూర్ నగరంలో ఉన్న ప్రతి నాయి బ్రాహ్మణుడు ఆయన విశ్వాసాన్ని తీర్చుకోవాలంటే మన కుటుంబాలు మనమే కాదు, మన దగ్గరికి వస్తారు, మన షాపులోకి వస్తారు, మనం ఎన్నెన్నో చెప్తాము, ఏందెన్నో మాట్లాడతాము. ఒక్కసారి అనంత వెంకటరామరెడ్డి అన్న గురించి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గురించి మనం ఒకసారి తెలియజేసి ఎప్పుడూ లేని విధంలో బీసీ ఎస్టీ మైనార్టీలకి ఏ విధంగా చేశారు, అందులో భాగంగా నాయి బ్రాహ్మణులు ఇప్పుడు ఎంత గౌరవంగా ఉన్నామో, జీవోలేమి ప్రతి విషయంలో నాయి బ్రాహ్మణులు గౌరవంగా ఉన్నామంటే కేవలం మన జగన్మోహన్ రెడ్డి వల్లే. ఆ రుణం తీర్చుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళా సీఎం చేయాలంటే అనంతపూర్ అర్బన్ అనంత వెంకటరామరెడ్డి అన్న గారికి మనము నిలబడి నాయ బ్రాహ్మణులు నగరంలో నాయ బ్రాహ్మణులు అంతా నిలబడి ఆయన గెలిపించుకున్నప్పుడే మన సీఎం గారికి ఒక రుణం తీసుకున్న అవుతాం. అనంత వెంకటరామరెడ్డి ఇన్నాళ్ళు మన మీద పెట్టుకున్న విశ్వాసానికి, మనకి ఇన్ని చేసిన మేలుకి ఆయనకు ఒకసారి మరి ఒకసారి ఎమ్మెల్యేగా గెలిపించుకున్నప్పుడే అనంతపూర్ నాయ బ్రాహ్మణులు విశ్వాసానికి మారిపోయారని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన వాద్య కళాకారులు అందరికీ నమస్కరిస్తూ మా జిల్లా అధ్యక్షుడు వాద్యకాల జిల్లా అధ్యక్షుడు శివకుమార్ ఉన్నాడు, మా నాయ బ్రాహ్మణ సేవా సంఘ జిల్లా బంకుసీనా ఉన్నారు, వారుగా రెండు మాటలు మాట్లాడతారని తెలియజేస్తున్నా.